హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. చూడండి, చాలామంది మీరు ఏం చేస్తారు, ఏం చేస్తారు, జాబా లేకపోతే వ్యాపారమా, ఏం చేస్తారు అని చాలామంది అయితే అడుగుతున్నారండి. వాళ్ళందరి కోసమేనండి ఈ వీడియో. చాలామందికి లైవ్లో అయితే చెప్పాను, కొంతమందికి తెలియదు అనమాట. చూడండి, తోటలోకి అయితే మేము వెళ్తున్నామండి. మాది జీడి తోటలు అనమాట. జీడి తోటలు ఉన్నాయండి మాకు. మేము జీడి తోటల్లో పిక్కలు అయితే ఏరుతున్నామండి. మాకు జీడి తోట ఉందన్నమాట. 2 ఇయర్స్కి తీసుకున్నాము. చూడండి, తోటలోకి అయితే వచ్చేసామన్నమాట. నేను, మా ఆయన, మా పాప తోటలోకి అయితే వచ్చేసాము. ఇంకా బకెట్లు పట్టుకొని ఏరడానికైతే బయలుదేరామండి. చాలాసార్లు ఏరామండి, లాస్ట్కి అయితే వచ్చేసింది. ఇంకా మా పని అబ్బాయిని కూడా మాన్పించేసాం, పని ఏమీ అంతగా ఉండదని చెప్పి. ఇంకా మా ఆయన నేనైతే వచ్చామండి తోటలోకి. ఇంకా 3 సార్లు 4 సార్లు ఇంకా అయితే ఏరితే సరిపోతుందండి. లాస్ట్కి వచ్చేసింది తోట అనమాట. మరి మేమైతే ఏరడం అయితే స్టార్ట్ చేసామండి. జీడి తోటలు తీసుకున్నాం అనమాట. చాలామంది విలేజెస్లో జీడి తోటలు ఏ ఒక పంట పొలాలు ఉంటాయి కదండి. మేమైతే మామూలుగా వ్యాపారం అయితే చేస్తామండి. ఎడ్లు, గేదెలు, ఆవులు వ్యాపారం అనమాట. మంచాలు కూడా తయారు చేస్తాము. అయితే ఈ తోట కూడా తీసుకున్నాం అనమాట. మంచాలు మా ఆయన, మా బావగారు వాళ్ళు చేస్తారండి. మా ఆయన కూడా వెళ్తాడు, చేస్తాడు. అయితే తోటలు అనమాట. ఇదంతా తోట అంతా ఏరాలండి. ఇంకా తక్కువ పని ఉంది కాబట్టి ఇంకా మేము ఇద్దరం ఇంకా కొన్న రేటుకి ఇంకా పెట్టుబడి పెట్టిన దానికి కొంచెం లాభం రావాలి కదా, కష్టపడాలండి. 4 రోజులైందండి తోటలోకి వచ్చి. అయితే 4 రోజులైందండి తోటలోకి వచ్చి. అయితే 4 రోజు పళ్ళు అనమాట. ఈ ఫ్రెష్ పళ్ళు ఉంటాయండి. వీటిలో ఎండిపోయిన పళ్ళు, పుచ్చిపోయిన పళ్ళు కూడా ఉంటాయండి. 4 రోజులకు ముందు రాలినవి ఉంటాయి కదండి తోటలో, అవన్నీ పురుగు పట్టేసి ఉంటాయండి. ఇంకా మా ఆయన అయితే వీడియోలో చూపిస్తున్నాడు, ఫ్రెష్గా ఇప్పుడే పడిందండి పండు. ఇది ఎండిపోయిందండి 4 రోజులు పిక్క అనమాట. మనకు కావాల్సింది పిక్కలు కాబట్టి పుచ్చిపోయింది పండు అయినా సరే పండ్లేమి మనకు పనికిరావు. పుచ్చిపోయిందైనా సరే మనం పిక్క మనకి ఇంపార్టెంట్ కాబట్టి ఆ పుచ్చిపోయిన కాయలు పడేసి పిక్క తీసుకోవడమేనండి. ఈ 4 రోజులు అయిపోయిందనమాట. ఇంకా స్టార్ట్ చేసామండి మేమైతే. ఇంకా జాబా లేకపోతే ఇంకేమన్నా చేస్తారా అని అడుగుతున్నారు చాలామంది అయితే. చూడండి, మేమేమి అంత రిచ్ కాదనమాట. చూడండి, మేము ఇలాగా మరి తోటంతా ఏరేసామండి. పొద్దున్నే 9కి వెళ్ళామండి. టిఫిన్ చేసి 9కి వెళ్ళి 2 అయిపోయిందండి వచ్చేసరికి. ఇంకా మొత్తం తోటంతా ఏరి ఇక్కడ గుట్టగా పోసామండి. ఇంకా ఇది పిక్క తీసుకుంటున్నాము. ఇంకా పిక్క వలవడమేనండి. ఇంకా రెండు కుప్పలుగా పెట్టామండి తోటంతా కూడా. ఇంకా మరి కొత్తగా నా ఛానల్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే, చూసేవాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ పెడతామండి. Daily vlogs, tips, short videos ఉంటాయండి. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. చూడండి, మా ఆయన మిగిలిన టైంలో ఇలాగ జీడి తోట ఏరడానికి వచ్చామన్నమాట. వ్యాపారం కూడా చూడండి, ఇప్పటివరకు తీసిన పిక్కలు అనమాట. ఇంకా తీయాలి. ఇవి ఎంత టైం పడుతుందంటే 9కి వెళ్తే 2 అయిందనమాట. ఇంకా మేము సొంత పని కదా, ఇంకా చేసుకుంటే తప్పేముంది కదా, తప్పేముందండి ఇంకా అని చెప్పి తోటలోకి అయితే వచ్చాను అనమాట. ఇంకా పిక్క తీసి గింజ పాడేసి నిన్న మా పాపని అయితే వీడియో తీయమన్నాను. తనైతే మామూలుగా సరదాగా వచ్చిందనమాట. వీడియో తీసింది. తోటంతా కూడా ఇదేనండి. తోట అయితే మొత్తం ఏరామన్నమాట. తగ్గిపోయినాయి, చాలా తగ్గిపోయినాయి గింజలు. చాలామంది విలేజెస్లో పంట పొలాలు వేస్తారు, పంటలు వేస్తారు. ఇంకా మేమైతే జీడి తోటలే అనమాట మాకు. బాయ్ మరి, సబ్స్క్రైబ్ చేయండి.